వరలక్ష్మి టిఫిన్ కేసులో నేను ఏ లెవెన్గా పేరుంది, దానికి నన్ను సబ్మిట్ చేస్తున్నారు అన్న దాంట్లో నేను ఉన్నాను. అక్కడ రాజేంద్ర నగర్ కోర్టులో రాజేంద్ర నగర్ కోర్టులో అది అక్కడ నాకు చెప్పడం జరిగింది, మిమ్మల్ని రిమాండ్ చేస్తున్నామని. రిమాండ్ చేయడం ఏంటి సార్ అంటే, అవును మీరు ఏ టూ కానీ అక్కడ చెప్పిన తర్వాత నేను అతనికి, సార్ ఇలా నేను ఇది జరిగింది, రైల్వే స్టేషన్ నుంచి నన్ను తీసుకొచ్చారు, నాకు సంబంధం లేదని అతను చెప్ నేను చెప్పడంతో జడ్జి ఏమన్నారంటే, ఇది రాజేంద్ర నగర్ కోర్టమ్మ, ఇది ఎన్డీపీఎస్ దానికి పర్మిసెస్లో ఉండదు, నా పరిగణలోకి రాదు, దీన్ని మేము ఎల్బీ నగర్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాము, ఇవాళ సాటర్డే ఇది అవ్వడంతో ఈ టూ డేస్ హాలిడేస్ ఖచ్చితంగా మీరు రిమాండ్ కన్నది వెళ్ళాలి అని జరిగింది, చెప్పడం జరిగింది. ఇవ్వండి, నేను నా నోట్తో నేను ఎంత చెప్పినా మీరు ఎవరు నమ్మకపోవచ్చు, బట్ నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఎందుకంటే నిజం అదే కాబట్టి కోర్టు నేను నిర్దోషి అనేది ఇస్తుందండి. ఇచ్చిన రోజు నేను రాజ్ తరుణ్కి అదే కౌంటర్ ఇచ్చి మాట్లాడతాను. ఇవాళ నుంచి అదే పనిలో ఉంటానండి నేను. ఖచ్చితంగా ధర్నా కూడా చేస్తాను, నిరాహార దీక్ష ఏదైనా చేస్తాను, కానీ వెనక్కి వెనక్కి అయితే వెళ్ళను. ఆ రోజు అన్నపూర్ణ స్టూడియోస్ అని పేరు ఎందుకు వచ్చింది అంటే, ఆ రోజే నన్ను మూడు రోజులు సైక్ చేశాడు, నన్ను వదిలేస్తాను అని మాట్లాడడం జరిగింది. అప్పుడు నువ్వు ఎవరైతే ఏంటి అసలు నీలాంటోడిని హీరోగా పెట్టేదేంటి, సరే నేను ఎక్కడికైనా వెళ్తాను, ఎవర్రా ప్రొడ్యూసర్ ఎవరు వీళ్ళ అలా అలా అని ఒకటి అంటాం. కానీ నేను తెలుగు అమ్మాయిని, అదే నాగార్జున గారిని చూసి పెరిగిన మనిషిని నేను, ఆయన మీద పర్సనల్గా నాకేముండదండి. రాజ్తో ఇలా మాట్లాడుతూ అది రాజ్కి నేను కోపంలో తిట్టే మాటలు మాత్రమే, అది కొంచెం కన్సిడరేషన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.